Hello all, welcome to my channel. ఇప్పుడైతే టైం వచ్చేసి 8:30 అలా అవుతుందండి. సో మా వారైతే కార్ పైన కవర్ తీస్తున్నారు అక్కడ. మేము బయటకు వెళ్ళడానికి రెడీ అయ్యాము. సో ఎక్కడికి వెళ్తున్నాము అంటే పంజా సెంటర్ అని ఉందండి విజయవాడలో. సో అక్కడ రంజాన్ సీజన్లో ఫుడ్ స్టాల్స్ అయితే పెట్టింటారంట. సో అవి ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం అనేసి వెళ్తున్నాము. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము. సో అందుకే కొంచెం ఎగ్జైటెడ్గా కూడా ఉంది, అంటే అసలు ఎన్ని స్టాల్స్ ఉంటాయి, ఎలా ఉంటుంది ఏరియా అనేసి. సో ఇప్పుడైతే బయలుదేరిపోయాము. ఇంకా ఇదైతే మనకి పంజా సెంటర్ వచ్చేసామండి. సో ఇక్కడ కొన్ని ఒక 6 స్టాల్స్ అయితే కనిపించాయి. మేము అదే ఏమో అనుకున్నాము, కానీ అది కాదనమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. సో అలా చూసుకుంటూ వెళ్తే ఇంకా మధ్యలో తెలిసిందనమాట, అంటే మెయిన్ ఇది కాదు, ఇంకో పక్కన వేరే సందులో ఉంది అనేసి. సో అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదండి, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే అక్కడ నుంచి ఇంకా స్టాల్స్ స్టార్ట్ అనమాట. లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి పార్క్ చేసి బయట కార్ని. సో మాకైతే పార్కింగ్ అస్సలు దొరకలేదు. ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది కదా, లేట్ అయిపోతుంది అనేసి ఈట్ స్ట్రీట్కి వెళ్ళాము. అప్పటికే 9, 9:30 అలా అయిపోయిందనమాట. సో లైట్గా ఏమన్నా స్నాక్స్ తినిపిద్దామని లోపలికైతే వెళ్తున్నాము. సో అప్పుడే స్టార్ట్ అవుతుంది కదండి, 9కి అలా స్టార్ట్ అవుతుంది ఈట్ స్ట్రీట్, అందుకే కొంచెం జనాలు తక్కువ ఉన్నారు. సో ఇంకా మేమైతే ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే తీసుకున్నాము. మా హియాన్కి అయితే తెగ నచ్చేసింది ఫిష్ ఫ్రై. మా దియ ఏమో తినాలా వద్దని ఆలోచిస్తుంది, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కదా లోపల, అందుకోసమే. ఇంకా దాని తర్వాత మేము రాజమండ్రి వారి రోజ్ మిల్క్ ఉంటుంది కదా, అదైతే టేస్ట్ చేస్తున్నాము. ఎన్నిసార్లు వెళ్ళినా ఎప్పుడు టేస్ట్ చేయలేదన్నమాట. అంటే అప్పటికే ఫుల్ అయిపోతుండే, అందుకే ఎప్పుడు తీసుకోలేదు. ఇప్పుడు టేస్ట్ చేద్దామని తీసుకున్నాను. సో ఒకటే తీసుకొని అందరం షేర్ చేసుకుందాం అనమాట. ఇంకా ఇక్కడైతే నేను రోజ్ మిల్క్ తాగుతుంటే మా హియాన్ నా ఫేస్లో ఫేస్ పెట్టి చూస్తున్నాడు అనమాట, వీడియో తీసుకుంటూ తాగుతున్నానని. సో ఇంకా 10 అలా అయిపోయింది కదా, ఇంకా అక్కడ పార్కింగ్ దొరుకుతుందేమో అని మళ్ళీ పంజా సెంటర్కి వెళ్ళామన్నమాట. సో ఫుడ్ ఎలా అయినా టేస్ట్ చేయాలి ఈరోజు అక్కడ అనేసి. సో అక్కడ ఇప్పుడే జనాలు రావడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా బయట కూడా షాప్స్ క్లోజ్ ఉండే, దాని ముందు పార్క్ చేసి వచ్చాం కార్ని. మేమైతే ఫస్ట్ టైం వచ్చాం కదా, కానీ వచ్చేటప్పుడు ఇంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఏదో కొన్ని స్టాల్స్ ఉంటాయి అనుకున్నాం, కానీ వెళ్తూ ఉంటే అలాగా వస్తూనే ఉన్నాయి షాప్స్ అయితే.
అసలు ఎన్ని షాప్స్ ఉన్నాయో కూడా అర్థం అవ్వలేదన్నమాట. కొన్ని లోపలికి ఉన్నాయి. అలా మేమైతే స్ట్రైట్గా వెళ్ళిపోయాము, ఎక్కడి దాకా ఎండ్ ఉందనేసి చూద్దామని. సో మొత్తం ఫుడ్ స్టాల్స్ అండ్ అసలు ఖాళీ లేకుండా, కొంచెం కూడా గ్యాప్ లేకుండా. మెయిన్గా ఇక్కడైతే హలీం దొరుకుతుందన్నమాట. సో చాలా టేస్ట్గా ఉంటుందని విన్నాము, అందుకే మేము కూడా టేస్ట్ చేయడానికని వచ్చాము. సో ఇక్కడ మొత్తము ఫలూదాస్ కూడా చాలా ఉన్నాయి. ఒకటి ఫలూదా షాప్ చూసారా, ఇక్కడ ఇట్లా డెకరేట్ చేశారు, చాలా బాగుండింది.
చూడు, బటర్ఫ్లై లాగా ఎంత బాగుందో కదా. హ్మ్. ఆ, ఎండ అయ్యేటట్లేదు.
మొత్తం స్ట్రైట్గా చివరి దాకా అయితే వెళ్ళి ఇంకా వెనక్కి రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇంకా ఫైనల్లీ ఒక షాప్లో అయితే కూర్చున్నాము మేము డిన్నర్ చేయడానికి. ఫస్ట్ అయితే హలీం తీసుకున్నాం అనమాట, టేస్ట్ చేద్దామని. టేస్ట్ అయితే బాగుంది కానీ వాళ్ళు లెమన్ ఎక్కువ పిండేశారనమాట, కొంచెం పుల్లగా అనిపించింది. ఇంకా ఇక్కడ పిల్లలైతే చికెన్ స్టిక్స్ తీసుకున్నారు. మా హియాన్కి అయితే అవి చాలా బాగా నచ్చినాయి. ఇంకా హలీం అయితే టేస్ట్ చేస్తున్నాను నేను. పిల్లలైతే ఎక్కువ తినలేదన్నమాట, అది అంతగా వాళ్ళకి నచ్చలేదు. సో ఇంకా తర్వాత కుష్కా రైస్ అండ్ ఫ్రైడ్ చికెన్ అయితే తీసుకున్నాం మేము, దీన్ని టేస్ట్ చేద్దామనేసి. అంటే ముస్లిమ్స్ బాగా చేస్తారు కదండి కుష్కా కానీ బిర్యానీస్ కానీ అలా, అందుకోసం ఒకసారి ఎలా ఉంటుందో తిందామనేసి తీసుకున్నాము. టేస్ట్ అయితే బాగుండింది, అంటే ఆ ప్రైస్కి క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారనిపించింది. ఇంకా మేము ఇక్కడ తినేసాక ఫైనల్లీ డెజర్ట్ అయితే తీసుకుందామని వెళ్ళాము.
170.
సో డెజర్ట్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట, అది లేదు ఇది లేదు అనకుండా A to Z పెట్టేశారండి. సో ఇక్కడైతే మేము కేక్ తీసుకున్నాం పిల్లల కోసం ఒకటి, అండ్ మా కోసం అయితే డబల్ కా మీఠా తీసుకున్నాము టేస్ట్ చేద్దామనేసి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 11 అలా అవుతుందన్నమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. అసలు టైం పెరిగే కొద్దీ ఇంకా జనాలు కూడా బాగా వస్తున్నారు అనమాట అక్కడ ఫుడ్ స్టాల్స్కి.
ఇంకా ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, సో జనాలు కూడా రోడ్ల పైన బాగా కనిపిస్తున్నారు 11 అయినా. ఇంకా ఇక్కడ స్ట్రైట్గా చూస్తారా లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అది కొండపైన హౌసెస్ అండి. లైటింగ్స్కి బాగా కనిపిస్తున్నాయి అని తీశాను. సో చూసారు కదండి పంజా సెంటర్లో ఫుడ్ స్టాల్స్ అయితే ఎలా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.